Hello guys, welcome to Cool Tarotcard Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ పార్ట్నర్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ రీడింగ్లో తెలుసుకుందాం గైస్. గైస్, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి గైస్. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను హార్ట్ఫుల్గా thank you చెప్పుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ కూడా thank you, thank you so much అండి. మీరు ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకుంటే నేను నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను. వన్ క్వశ్చన్కి వచ్చి హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నాను. మీరు ఎన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. ఎవరికైతే మరీ అర్జెన్సీ ఉంటుందో వాళ్ళు మాత్రం అప్రోచ్ అవ్వండి. అంటే వెంటనే ఈరోజు చేసి ఈరోజు క్వశ్చన్ పెట్టేసి నాకు నె నెక్స్ట్ డేకి కావాలి అంటే నాకు కుదరదండి. అంటే కొంచెం టైం మీకు ముందే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వస్తాయి, అవి చదువుకొని మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు నన్ను అప్రోచ్ అవ్వండి. వాట్సాప్ మెసేజ్ నా నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ ఒకసారి డిస్క్రిప్షన్లో పెట్టడం ఒక వీడియోకి మర్చిపోయినా ఎప్పుడో ఒకప్పుడు డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. పాస్ట్ వీడియోస్లోనైనా వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఎవరికైనా కావాలి అనుకుంటే. సో that నేను ఒక్కొక్కసారి పోస్ట్ చేసినప్పుడు నా నెంబర్ ప్రొవైడ్ చేయడం మర్చిపోతున్నాను. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ వైజ్ నాకు డిస్క్రిప్షన్ పాస్ట్ డిస్క్రిప్షన్స్ అయినా చూసుకుని దాంట్లో ఉంటుంది, నన్ను మెసేజ్ చేయండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీ సపోర్ట్ని అందించండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రీడింగ్స్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మీ పార్ట్నర్ యొక్క పర్ ప్రజెంట్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వారి కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ ఫీలింగ్స్ మీ మీద ఎట్లా ఉన్నాయి, అసలు మీ రిలేషన్షిప్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది అయితే మనం రీడింగ్లో చూసేద్దాం. సో మీకేం తెలుసుకోవాలనుకుంటుంది మీ పార్ట్నర్ గురించి, అసలు మీ రిలేషన్షిప్ వైజ్ మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అనేది యూనివర్స్కి అయితే మీరు కన్వే చేయండి గైస్. యూనివర్స్ అయితే ఒక చక్కటి రిప్లైని ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి కన్వే చేయండి. I can't talk to you right now. Me person ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీతో మాట్లాడలేకపోతున్నారంట. అంటే వాళ్ళు I can't talk to you right now, so that వాళ్ళు మీతో మాట్లాడలేకపో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో వాళ్ళు మీతో మాట్లాడలేకపోతున్నారంట. ఎందుకో చూద్దాం. వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ అయితే అట్లా ఉన్నాయి. Ace of Pentacles, the Hierophant, Nine of Cups. So వాళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయంటే గైస్, వాళ్ళు ఎక్కువగా మనీకి కానీ లేకపోతే వర్క్ హాలిక్ అంటే ఏదైనా వర్క్ విషయంలో కానీ వాళ్ళు చాలా ఎక్కువ టైం అంతా స్పెండ్ చేయాలనుకుంటున్నారు, కెరియర్ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఏదైతే సాంప్రదాయాల్ని వాటిని గౌరవిస్తున్నారో వాటికంటే ఏమైనా రిస్ట్రిక్షన్స్ కూడా ఉండి ఉండొచ్చు మీ పర్సన్కి. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఇలా ఈ టైంలో మాట్లాడకూడదు, ఈ టైంలో ఇలా ఉండాలి, ఇట్లాంటి రిస్ట్రిక్షన్స్ ఏమైనా పెట్టైనా ఉండొచ్చు. సో that వాటికి కూడా అంటే సాంప్రదాయాలకి వాటికి విలువ ఇచ్చి కూడా ఏంటంటే ఏ టైం ఏ ఎలా పడితే అలా మాట్లాడకూడదని, లేకపోతే మూమెంట్స్ వాళ్ళవి ఇంకా ఇలా ఉండకూడదు, ఇట్లానే ఉండాలి మన సొసైటీలో, ఈ విధంగా మూవ్ ఆన్ అవ్వాలి. ఎందుకంటే ఏ ఏది పడితే అది చేస్తూ ఉంటే అందరి చేత ఏదో ఒకటి అనిపించుకోవాల్సి వస్తుంది. సో అట్లా కాకుండా మనం ఇలా పర్టికులర్ వేలోనే మనం వెళ్తే మనకి గౌరవం ఉంటుంది లేక అని ఇలా ఆలోచనలు కూడా మీ పర్సన్కి ఉన్నాయనేది తెలుస్తుంది. సో ఇంకా ఏంటంటే వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, కెరియర్ బిల్డ్ చేసుకోవడం మీద కూడా కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. సో ఆ టైంలో కెరియర్ మీద ఫోకస్ చేసినప్పుడు ఇప్పుడు మీతో మాట్లాడుతూ మీతో టైం పాస్ చేస్తూ ఇట్లా మీ పెడితే వర్క్ డీవియేట్ అవుతుంది, కెరియర్ పోతుంది అనే ఆలోచన కూడా వాళ్ళకి ఉంది అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే అన్నీ ఉన్నాయి కానీ ఇంకా ఏదో కావాలి అనే ఒక అంటే ఆల్ ఆల్రెడీ వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ సా సాధిస్తున్నారు, కానీ ఇంకా కావాలి, ఇంకా వాళ్ళు ఏదైతే లాస్ట్ అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కాకుండా కెరియర్లో కానీ ఫైనాన్షియల్గా కానీ వాళ్ళు ఏ ఏ రకమైన సెటిల్మెంట్ కా కోరుకుంటున్నారో దానికోసం ఎక్కువగా ట్రై చేస్తున్నారు. ఏం చేయాలి అనేది కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి. ఇట్లాంటి టైంలో ఒకటి వాళ్ళ సాంప్రదాయాలకి వాళ్ళు ఆచారాలకి ఇట్లాంటి లేకపోతే ట్రెడిషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ టైంలో అంటే ఈ పర్టికులర్ పీరియడ్స్లో మేము మాట్లాడకూడదు, లేకపోతే ఎలా పడితే అలా మేము మా పర్సన్తో మాట్లాడకూడదు, మాట్లాడితే మేము తగ్గిపోతామని కొన్ని మంది ఫీలింగ్స్ అయితే, వాళ్ళకంటే తక్కువ అయిపోతామేమో అని కొన్ని ఫీలింగ్స్ అయితే, కొంతమందిలో కొన్ని సినారియోస్లో ఎట్లా ఉంటుందంటే ఎక్కడ పడితే ఎలా పడితే అలా మాట్లాడుతుంటే కొంచెం అంటే రెస్పెక్ట్ తగ్గిపోతుందేమో, అందరికీ తెలిస్తే ఇబ్బంది అవుతుందేమో, ఇట్లాంటి వేలో కూడా వాళ్ళ ఆలోచన ఉంది అనేది తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే సెకండ్ పాయింట్ ఏంటంటే వాళ్ళు కెరియర్లో ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, కెరియర్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. దానివల్ల కూడా కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ చేసేటప్పుడు ఇతర ఇతర ఇంకా ఏమైనా యావిగేషన్స్ పెట్టుకుంటే మిగతా కెరియర్ మీద ఇంట్రెస్ట్ ఉండదేమో, ఫోకస్ చేయలేమేమో అని ఒకే ఒక కాన్సెప్ట్ కూడా వాళ్ళు కనిపిస్తుంది. సో ఏదైతే వాళ్ళు ఏమి ఉందో దాన్ని సాధించడం కోసం ఎక్కువ వాళ్ళు దాని మీద ఎక్కువ గ్రిప్ దొరకాలి, ఎక్కువగా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో కూడా వాళ్ళు ఈ టైంలో మీతో మాట్లాడటానికి ఇంట్రెస్ట్గా లేరు అనేది తెలుస్తుంది. ఇంకా ఏంటంటే ఏదో సాధించాలి లైఫ్లో, ఏదో సాధించాలి, సో సాధించే టైంలో సాధించాక మాట్లాడదాం, కానీ ఇది మాత్రం కరెక్ట్ టైం కాదు అనేది అయితే వాళ్ళ మనసులోని ఆలోచన అనేది కూడా తెలుస్తుంది. మీ పర్సన్ ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ అయితే ఆ విధంగా ఉన్నాయి. You you have triggered me అంటే you have triggered me, మీరు వాళ్ళని ఎట్లా అంటే వాళ్ళ మన్ మైండ్లో వాళ్ళ మనసులో మీరు అలా ఉండిపోయారంట. సో అంతలా ఉండడానికి కూడా రీజన్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా, చూద్దాం. Ten of Pentacles, Seven of Wands, Four of Swords. So ఇక్కడ ఏదైతే చెప్తున్నారో అదంతా వాళ్ళు వాళ్ళ మనసులో ఉంది. ఏంటంటే మీరు వాళ్ళ మనసులో అట్లా ఉండిపోయారు అనేది వాళ్ళ ప్రజెంట్ ఫీలింగ్, కరెంట్ ఫీలింగ్స్. ఎలా అంటే ఒకటి మీతో మాట్లాడాలని, అంటే వాళ్ళ ఆలోచన ఎలా ఉందంటే మీతో మాట్లాడాలని, మీతో టైం స్పెండ్ చేయాలని, మీతో మీకు ఏదో చెప్పాలని, ఇట్లాంటి ఆలోచనలు కూడా ఉన్నాయి సమ్ సినారియోస్లో. కొంతమంది సినారియోస్లో ఇది రైట్ టైం కాదు, రైట్ టైం వచ్చినప్పుడు మేము మాట్లాడాలని ఎలా ఆలోచిస్తున్నారో, సమ్ సినారియోస్లో ఎట్లా అంటే అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నీ ఇక్కడ ఉన్న రీడింగ్లో మొత్తం మీ సోల్మేట్, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీతో ఉండడం ఇంట్రెస్టే. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ బట్టి, కొన్ని కొన్ని టైమింగ్స్ని బట్టి వాళ్ళ యొక్క ఆలోచన విధానం అనేది మారుతుంది అనేది ఇక్కడ తెలుస్తుంది. సో ఇక్కడ ఎలా ఉందంటే మీరు మీతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారు వాళ్ళు, అది కాకుండా మీతో ఉండాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, మీ ప్రజెన్స్ని కోరుకుంటున్నారు, ఇట్లాంటి ఆలోచన ఇట్లాంటిది వాళ్ళకి ఎక్కువ ఉంది. కానీ మీ దో మీ దగ్గరికి రావాలి, మీతో చెప్పాలి, మీకు వా వాళ్ళ మీద వాళ్ళకి మీ మీద ఎంత ప్రేమ ఉందో దాన్ని ఎక్స్ప్రెస్ చేయాలి అన్నట్లు వాళ్ళ ఆలోచన ఉంది. అట్ the same time మీ దగ్గర నుంచి కూడా వాళ్ళు అదే కోరుకుంటున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది మనకి. Ten of Pentacles, so seven seven of Wands and Four of Swords చూస్తు చూసినట్లయితే అది ఆ వేలో మీ దగ్గరికి రావటానికి, మీ దగ్గరికి మాట్లాడటానికి, మిమ్మల్ని అప్రోచ్ అవ్వటానికి ఆ ఉన్న వేలో వాళ్ళకైతే ఎలా ఉంటుందంటే ఎప్పుడు కలుస్తాము, ఎప్పుడు మాట్లాడతాము, ఎప్పుడు చూస్తాము అన్నట్లు వాళ్ళకి నిద్రలేని రాత్రులు, నిద్ర ఉండక ఏదో చెప్పాలి, ఏదో చెందాలి అని ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. మీ మీరే గుర్తొస్తుంటూ ఉండడం, లేట్ నైట్స్ మీరు గుర్తు రావడం, నిద్ర లేకపోవటం, ఇట్లాంటివన్నీ వాళ్ళ లైఫ్లో జరుగుతున్నాయి ప్రజెంట్ సిచ్యువేషన్స్లో. అయితే దానికి కూడా వాళ్ళు ఎలా అంటే ఈ ఇవేవైతే ఉన్నాయో ఎన్ని జరుగుతున్నా కూడా ఎలా ఒకలాగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఆ వేలన్నీ వెతుక్కుంటున్నారు. ఎట్లా ఒకలాగా ఏ దారైనా ఉంటూ ఆ దారిలో మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, మీకు వాళ్ళ ఏదైతే ఉందో వాళ్ళ ఇంటెన్షన్ అది చెప్పాలి. మీ దగ్గర నుంచి కూడా వాళ్ళు అదే సేమ్ ఆలోచన అయితే ఉంది. అది కూడా వాళ్ళు వినాలి, ఇట్లాంటి ఆలోచన ఉంది. దీనికోసం వాళ్ళు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వాటిని ఎదుర్కొంటాము అనే ధైర్యంతో వాళ్ళు ఉన్నారు. మీకోసమే ఆలోచిస్తున్నారు అనేది కూడా ఇప్పుడు ఇన్న సిచ్యువేషన్లో తెలుస్తుంది guys. So I'm blocked, ఏమైనా కూడా వాళ్ళు మన ట్రిగ్గర్డ్ మీ అని చెప్పుకున్నాం కదా, అలాగే I'm blocked, అక్కడే మీ మీ ఆలోచనలతోనే వాళ్ళు బ్లాక్ అయిపోయి ఉన్నారు అనేది కూడా వాళ్ళ మనసులోని ఆలోచన, అంటే ప్రజెంట్ వాళ్ళ మనసులోని ఆలోచన. సో చూద్దాం ఇంకా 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 ఏం చెప్తుందో యూనివర్స్ ఎట్లాంటి messages. The world, I'm blocked, ఏదైతే అక్కడే ఉండిపోయామో అక్కడే జరుగు ఆలోచించు. Three of swords, eight of pentacles. So ఎట్లా అంటే the world ఎలా వచ్చిందంటే I'm blocked అని మీరు వాళ్ళు ఏదైతే మీ ఆలోచనలతోనే ఉండిపోయారో, ఏదైతే మీ మధ్య రిలేషన్ అనేది కొంచెం బ్రేక్, ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారో, లేకపోతే ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మీ మీరిద్దరు కలవలేక, అంటే ఒకరంటే ఒకరికి ఇష్టమున్నా కలవలేక ఇబ్బంది పడుతున్నారు, అట్లాంటి వాళ్ళందరూ కూడా ఎట్లా అంటే ఎప్పుడు ఒక పెయిన్ అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఒక ఎలా అంటే ఒక దగ్గర బ్లాక్ అయిపోయాము, ఒక దగ్గర ఉండిపోయాము, ఇంకా ముందుకు వెళ్ళలేకపోతున్నాం, కానీ ఎట్లాగోట్లా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మీతో ఒక న్యూ లైఫ్ని బిగిన్ చెయ్యాలి, the world zero నుంచి న్యూ న్యూ లైఫ్ని బిగిన్ చెయ్యాలి, కోరుకున్న విధంగా ముందుకు వెళ్ళాలి. దానికోసం మనీ పరంగా ఏదైతే స్కిల్ ఉంటుందో అది డెవలప్ చేసుకోవాలంటే ఒక లైఫ్ని అయితే బిల్డ్ చేసుకోవాలి, ఒక వేలో కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని వాళ్ళకైతే కోరిక ఉంది. ఆ కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అంటే దానికి ఫైనాన్షియల్గా డబ్బుల పరంగా అన్నీ అవసరమే కదా గైస్. సో డబ్బు పరంగా అన్నీ సమకూర్చుకోవాలి. ఇంకా అంతేకాకుండా ఏదైతే మీకు ఒక హౌస్ కానీ లేకపోతే ఒక ఏదైతే ఫెసిలిటీస్ కావాలో అవన్నీ సమకూర్చుకోవాలి. దానికోసం వాళ్ళు ఇంకా కష్టపడాలి, పని చేయాలి, వర్క్ చేయాలి, ఇట్లాంటి ఆలోచనలు అయితే వాళ్ళలో ఉన్నాయి అనేది కూడా తెలుస్తుంది. సో నెక్స్ట్ చూద్దాం. It is dark without you, మీరు లేకుండా వాళ్ళకి లైఫ్ అంతా చీకటిగా అనిపిస్తుంది అంట. మీరు లేని జీవితం. The lovers, ten of cups, six of cups. So చూసారు కదా, అన్ని రీయూనియన్ కార్డ్సే వస్తున్నాయి. ఎలా అంటే ఎట్లా ఉందంటే వాళ్ళు ఎక్కడ ఉన్నా సరే మీ ప్రజెన్స్నే వాళ్ళు కోరుకుంటున్నారు. వాళ్ళకి మీరంటే ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం, కానీ చెప్పలేకపోతున్నారు. సమ్ సినారియోస్లో చెప్పడానికి వీలు పడట్లేదు. సమ్ సినారియోస్లో ఏంటంటే సిచ్యువేషన్స్ బట్టి, అంటే చుట్టూ ఉన్న పరిస్థితులు బట్టి కూడా మీ దగ్గరికి రాలేకపోతున్నారు, దూరంగా ఉంటున్నారు. కానీ ఏదైనా it is మీరు లేని జీవితం వాళ్ళకి చీకటి అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళు ఎప్పుడు కూడా మీరు మీ ప్రజెన్స్ని కోరుకుంటున్నారు. మీరు ఎలా అయితే మీరు వెళ్తే వాళ్ళ లైఫ్లోకి ఒక లైటింగ్ అంటే ఒక కాంతిగా వాళ్ళ జీవితం అంతా మారుద్ది అన్న వాళ్ళకు ఒపీనియన్ ఉంది గైస్.
సో ఎలా అంటే టెన్ ఆఫ్ కప్స్, మీతోనే వాళ్ళ లైఫ్ ఉండాలి, మీ మొత్తం లైఫ్ అంతా మీరు వాళ్ళతోనే ఉండాలి, చక్కగా ఒక ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఇంకా మీ మీకు ఎప్పుడైతే వాళ్ళు తొందరగా వచ్చి వాళ్ళ ఏదైతే వాళ్ళ మనసులో ఉందో దాన్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలి. మీ నుంచి కూడా అదే రిలేషన్ని వాళ్ళు కోరుకుంటున్నారు. అట్లా ఇద్దరు మ్యూచువల్గా ఏదైతే హ్యాపీ మూమెంట్స్ ఉంటాయో వాటిని ఎక్స్ప్రెస్ చేసుకోవాలి, హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలి. పిల్లలతోని ఇంకా జనరేషన్స్ ఇంకా ఏదైతే మీరు కా వాళ్ళు కావాలి అనుకుంటున్నారో అట్లా ఒక మంచి ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలి, ఒక ప్రేమతో అన్యోన్యతతో ఉన్న ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలి అనేది అయితే అలాంటి లేని లైఫ్, ఆ విధంగా లేని లైఫ్, మీరు లేని లైఫ్ వాళ్ళకి చీకటిగా ఉంటుంది అనేది వాళ్ళ ఫీలింగ్. సో ఈ చీకటి లైఫ్లోకి మిమ్మల్ని తెచ్చుకుంటే లైఫ్ అంతా వాళ్ళకి ఎంతో వెలుతురుగా ఎంతో కాంతిగా ఉంటుంది. అందుకోసమే వాళ్ళు ఇవన్నీ జరగాలి అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. సో that దానికోసమే వాళ్ళు ట్రై చేస్తున్నారు అనేది అయితే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ feelings. I'm afraid to lose you. ఎప్పుడు వాళ్ళు వాళ్ళకి ఎంతో చాలా భయంగా ఉంది, వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని మిస్ అయిపోతారో ఈ సిచ్యువేషన్స్ వల్ల కానీ, ఈ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ వల్ల కానీ, సమస్యల వల్ల కానీ ఎక్కడ వాళ్ళు మిమ్మల్ని మిస్ చేసుకుంటారో అనేది వాళ్ళ భయం. లేదా మీ మీ మైండ్ని ఎవరైనా మార్చేస్తారేమో, మీ మనసుని ఎవరైనా మార్చి ముందుకు తీసుకువెళ్ళిపోతారేమో, లేకపోతే మీరు నో చెప్తారేమో, ఇట్లాంటి ఆలోచనలతో వాళ్ళు కూడా చాలా భయపడుతున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది guys. So the star and ten of wands and knight of swords ఎట్లా అంటే the star ఎన్ని ఎలా అయినా కూడా ఒక వేలో ముందుకు వెళ్ళాలి, న్యూ లైఫ్ని బిగిన్ చేయాలి. దానికోసం ఎన్ని సమస్యలు వచ్చినా, టెన్ ఆఫ్ వాండ్స్ ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా భుజాల మీద వేసుకుని మరీ మేము హ్యాపీగా ముందుకు వెళ్తాము అనేది, అంత బర్డెన్ అయినా మేము మోస్తాము అనేది వాళ్ళ ఫీలింగ్. సో that అలాగే ఏ ఎలాంటి స్ట్రక్ ఎనర్జీ వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ అయినా కూడా మేము దాన్ని ఫేస్ చేయగల కేపబిలిటీ మాకుంది, అదే విధంగా మేము ముందుకు వెళ్తాము అనేది వాళ్ళ స్ట్రాంగ్ మైండ్ సెట్. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మిమ్మల్ని చూ మీ మీ ఆలోచనలు వాళ్ళు ఇలా ఆలోచించుకుంటున్నారు. ఈ మీరు లేని జీవితం అంటే వాళ్ళకి భయం వేస్తుంది. మీరు లేకపోతే లైఫ్లో వాళ్ళకి అసలు చీకటే లైఫ్ అంతా అన్న ఫీల్లో ఉన్నారు. ఎక్కడ మీ మీ ఆలోచనలతోనే వాళ్ళు అన్ని వేళలో కూడా బ్లాక్ అయిపోయి ఉన్నారు అనేది వాళ్ళ ఫీలింగ్. మీరు మీరు మీ ప్రజెన్స్ ఎక్కడ ఉంటుందో అక్కడే వాళ్ళు ఉండాలనుకుంటున్నారు. కాకపోతే దాన్ని సమ్ టైమ్స్ సమ్ సినారియోస్లో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే మనం అనుకున్నట్టే చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ రిలేషన్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ మీద ఉన్న బర్డెన్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే ఇప్పుడు రైట్ టైం కాదు అనేది వాళ్ళ ఆలోచన అయి ఉండొచ్చు. ఎందుకంటే రైట్ టైం కాదు, ప్రాపర్ టైం కాదు, టైం కోసం వెయిట్ చేస్తున్న సినారియోస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏ టైంలో పడితే ఆ టైంలో మీ దగ్గరికి వచ్చి మీకు వాళ్ళ వాళ్ళ మనసులోని మాటలు ఎక్స్ప్రెస్ చేస్తే అప్పుడు మీరు యాక్సెప్ట్ చేయరేమో అని కూడా వాళ్ళకి భయం ఉంది.
ఇదైతే కరెక్ట్ టైం కాదు, ఇది ఇది రైట్ టైం కాదు, ఇది wrong time. So right time వచ్చేంత వరకు మేము వెయిట్ చేస్తాం అన్న ఆలోచన కూడా వాళ్ళలో ఉంది. సో ఇంకా వాళ్ళ మ మనసు ఏమైందో, I can't handle your love, మీ మీ యొక్క ప్రేమ ఏదైతే ఉందో దాన్ని ఇంకా వాళ్ళు హ్యాండిల్ చేయలేకపోతున్నారంట. ఎందుకంటే అంత ఎక్కువ ఉంది మీకు వాళ్ళ మీద ప్రేమ, వాళ్ళకి కూడా మీ మీద ప్రేమ. Six of wands, eight of cups, strength. So ఇప్పుడు వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉందంటే, ఈ ఏదైతే వాళ్ళకి మీ మీద ప్రేమ ఉందో దాన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నారంట. సో అంటే హ్యాండిల్ చేయలేకపోవడం అంటే వద్దనుకోవడం కాదు గైస్, ఇక్కడ ఎలా అంటే అంత ఎక్కువ ప్రేమ ఉంది. సో దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, దాన్ని ఏ విధంగా మీ ముందుకు తీసుకురావాలి, మిమ్మల్ని ఎలా హ్యాపీగా చూసుకోవాలి, లేకపోతే మేము మీతో ఎలా మాట్లాడాలి, మీకు వాళ్ళ ఇంట్రెస్ట్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, ఏ టైంలో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఎలా ఏ విధంగా మిమ్మల్ని ఏ ఎవరైనా పర్సన్ ద్వారా మేము మీ దగ్గరికి రావాలా, లేకపోతే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని ఎలా సాల్వ్ చేయాలి, హ్యాపీ లైఫ్ని మీకు ఎలా ఇవ్వాలి, మీ దగ్గరికి ఎలా రావాలి, అసలు మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఇలాంటి various various different types of questions వాళ్ళ మనసులో రేజ్ అవుతున్నాయి. సో ఏది ఏమైనా ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ ఫీల్ కరెంట్ ఫీలింగ్స్ అయితే అట్లా ఉన్నాయి. ఏది ఏమైనా కూడా ఒక వారియర్ లాగా ముందుకెళ్ళాలి, ఏదైనా ఈ విషయంలో మాత్రం ముందుకెళ్లాల్సిందే. కానీ సిచ్యువేషన్స్ అన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి, ఎలా పడితే అలా వెళ్ళిపోవాలనే వాళ్ళ ఒపీనియన్ కాదు, సిచ్యువేషన్స్ అని అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి అనేది వాళ్ళ ఆలోచన. సో ఈ వేలో వాళ్ళ చుట్టూ ఎన్నో ఆఫర్స్ ఉన్నా, వాళ్ళ చుట్టూ ఇంకా మీరు కాకుండా వేరే పర్సన్ వాళ్ళని ఇంట్రెస్ట్ చూపిస్తున్నా కూడా వాళ్ళకి ఏమీ కనిపించట్లేదు, వాళ్ళకి మీరు తప్ప ఇంకేమీ కనిపించట్లేదు. సో వాళ్ళు మీకోసమే కొంతవరకు మనశ్శాంతి లేకుండా ఏది ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోవాలి, ఎలా వెళ్ళాలి, మీ దగ్గరికి ఎలా రావాలి, మేము మీతో ఎలా మాట్లాడాలి అనే ఆలోచనతోనే వాళ్ళు ఉంటున్నారు. అన్నీ ఉన్నా కూడా అంటే పని అంతా వర్క్ అంతా మిగతా వర్క్స్ అన్నీ కరెక్ట్గా చేస్తున్నా మీ గురించి ఆలోచన వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళ ఆలోచన విధానం ఈ విధంగానే ఉంటుంది అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. సో స్ట్రెంగ్త్ అనేది ఎక్కువగా స్ట్రెంగ్త్ అనేది మాత్రం బాగానే బాగా ఉంది. ఏంటంటే ఈ ఇష్యూ మీద స్ట్రాంగ్గా వాళ్ళు స్టాండ్ అయితే తీసుకున్నారు అనేది కూడా ఇక్కడ మనకి తెలుస్తుంది. స్ట్రాంగ్ స్టాండ్తోనే వాళ్ళు ఉన్నారు. Life without you hopeless and dark, మనం ముందే అనుకున్నాం కదా, I can't handle. మీరు లేని జీవితం వాళ్ళకి హోప్లెస్గా డార్క్ అంటే చీకటితో కూడిన జీవితం లాగా, హోప్లెస్ అంటే అసలు ఆశ లేకుండా నిరాశతో చీకటిలో బతుకుతున్నట్టే ఉంటుంది. సో మీరు కావాలి అనేది వాళ్ళ ఆలోచన, జడ్జ్మెంట్. సో మీకు ఒక మంచి జడ్జ్మెంట్ అయితే రావడం జరుగుతుంది. ఎలా అంటే కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వాళ్ళ మా మనసులో ఎలా ఉన్నాయంటే అసలు ఎటు వెళ్తున్నాం, ఎటు పడిపోతున్నాం, రిలేషన్షిప్లో ఏ ఎలా ముందుకు వెళ్ళాలి, అసలు ఓకే చేస్తారా లేదా అనేది అయితే వాళ్ళ ఆలోచన. కానీ మీ రిలేషన్షిప్కి మాత్రం ఒక మంచి జడ్జ్మెంట్ అయితే దొరుకుతుంది. ఎట్లా ఉన్న ఏస్ ఆఫ్ స్వార్డ్స్, ఒక ఎంత స్ట్రక్ ఎనర్జీలో ఉన్న గెలుపులాగా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచనతో ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో వాళ్ళు ఉన్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. You are different from everyone around me. మీరైతే వాళ్ళకి అందరికంటే డిఫరెంట్ అంట. చుట్టూ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికంటే మీరు వాళ్ళకి డిఫరెంట్ అని వాళ్ళ ఫీలింగ్. సో వంద మంది ఉన్నా మాకు వెలుతురు లేదు మా జీవితంలో, ఒక్కరు మీ మీ ఒక్కరి వల్లనే వాళ్ళకి వాళ్ళకి అనుకున్నంత కాంతి, అనుకున్నంత లైఫ్లో హ్యాపీనెస్ దొరుకుతుంది అనేది వాళ్ళ ఫీలింగ్. సో చూసారు కదా, రీయూనియన్ సెలబ్రేషన్ మూమెంట్స్ అయితే ఉన్నాయి. అంటే ఎలా ఒకలాగా వచ్చి మిమ్మల్ని కలవాలి, మీతో ఉండాలి, మీతో హ్యాపీ మూమెంట్స్ని లైఫ్ని లీడ్ చేయాలి అనేది వాళ్ళ ఫీలింగ్ అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో సెలబ్రేషన్ మూమెంట్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి. The reversed hanged man అంటే ఇప్పుడు ఏదైతే మీకు రివర్స్డ్ హ్యాంగ్డ్ మ్యాన్ అయితే మీకు ఎట్లా అంటే తలకిందులుగా పడిపోయినట్లు ఉన్న సిచ్యువేషన్స్ కాకుండా ఇప్పుడు ఎట్లా ఉందంటే నిలబడి కట్టేసినట్టు, అంటే అన్నీ కరెక్ట్గానే కనిపిస్తున్నాయి కానీ చేతులు వదిలించుకొని ముందుకు వెళ్ళాలి. ఇంతవరకు హ్యాంగ్డ్ మ్యాన్ అంటే వేల వేలాడదీసి తలకిందులుగా వేలాడదీసిన పరిస్థితులు ఉంటారు. కానీ ఇక్కడ రివర్స్డ్ హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చిందంటే ఏంటంటే అర్థం ఒక పాజిటివ్ ఇది అని. ఏంటంటే అన్నీ కరెక్ట్గానే కనిపిస్తూ ఉంటాయి, ఏం చేయాలి ఏంటి అనేది లైట్ ఉంటుంది, తలలో ఒక ఆలోచన ఉంటుంది, కానీ వెళ్ళడానికి ఇంకా సిచ్యువేషన్స్ అయితే సహకరించవు మీ దగ్గరికి రావటానికి. అట్లా చేతులు కట్టేసినట్టు ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. కానీ వాళ్ళ కళ్ళ ముందు అంతా కనిపిస్తుంది, సెలబ్రేషన్స్ మూమెంట్ కనిపిస్తుంది, మీ దగ్గరికి రావాలని తెలుస్తుంది, మీతో మాట్లాడాలి, మీతో ఉండాలి, ఇట్లాంటివన్నీ ప్రతి ఇష్యూ వాళ్ళకి తెలుస్తుంది. సో ఆ విధంగానే అప్రోచ్ అవ్వాలని పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎట్లా అంటే ఆ విధంగానే ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని తొలగించుకొని ముందుకు రావాలి అనే ఆలోచన అయితే వాళ్ళలో స్ట్రాంగ్గా ఉంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో మీకు అర్థమయ్యి ఉంటుంది అనుకుంటాను. మీ పర్సన్ ఎవరైతే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ తెలుసుకోవాలి అనుకుంటున్నారో, ఎవరైతే మీ పర్సన్ అసలు ఏం ఆలోచిస్తున్నారు మీ రిలేషన్షిప్ గురించి, మీకు మీ గురించి అసలు రిలేషన్షిప్ వైజ్ వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకోవాలి అనుకుంటున్నారు, అట్లాంటి వాళ్ళందరికీ రీడింగ్ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. I hope ఈ రీడింగ్ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్కి అయితే మీరు సపోర్ట్ చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి guys. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.